ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ పత్తి రైతు కంటతడి పెడుతున్నాడు. 1.25 లక్ష ఆంక్షల మధ్య పత్తి కొనుగోళ్లు చేయబోమని జిన్నింగ్ మిల్స్ చేతులెత్తేశాయి. దీంతో రైతుల పక్షాన రంగ ప్రవేశం చేసింది బీఆర్ఎస్. వెంటనే పత్తి కొనుగోళ్లు ప్రారంభించకపోతే ఖబర్దారంటూ ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు గండ్ర. మరోవైపు పత్తి రైతులని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక దీనిపై రేవంత్ సర్కార్ ఎలా స్పందించనుంది?
తెలంగాణ పత్తి రైతు నెత్తిన మరో పిడుగు పడింది. నిన్నటి వరకు భారీ వర్షాలు రైతును ముంచితే ఇప్పుడు జిన్నింగ్ మిల్లుల నిర్ణయం రైతుల పాలిట శాపంగా మారింది. సీసీఐ నిబంధనలను వ్యతిరేకిస్తూ వ్యాపారులు బంద్ చేపట్టారు. జిన్నింగ్ మిల్లులు బంద్ పాటిస్తున్నాయి. పత్తి కొనుగోళ్లు నిలిపివేస్తున్నట్టుగా Telangana cotton millers and traders welfare association ప్రకటించింది. తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడంతో పత్తి కొనుగోళ్లు నిలిచిపోయాయి. జిన్నింగ్ మిల్లులను L1, L2, L3 గ్రేడులుగా విభజించి కొనుగోళ్లు జరపాలనే నిబంధన పెట్టింది. దీన్ని జిన్నింగ్ మిల్లులు వ్యతిరేకిస్తున్నాయి. అలాగే కపాస్ కిసాన్ మొబైల్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలనే నిబంధన విధించడాన్ని కూడా తప్పుపడుతున్నాయి. రాష్ట్రంలో అన్ని జిన్నింగ్ మిల్లులకు పని కల్పించే విధంగా పత్తి కొనుగోళ్లు చేపట్టాలని Telangana cotton millers and traders welfare association demand చేస్తోంది. తమ ప్రతిపాదనను ప్రభుత్వం పరిశీలించకపోవడంతో పత్తి కొనుగోళ్లు నిలిపివేయాలని అసోసియేషన్ నిర్ణయించింది. సీసీఐ తీసుకొచ్చిన 12% లోపు తేమ, ఎకరాకు 7 క్వింటాళ్ల పత్తి ఆంక్షలు కూడా ఎత్తివేయాలని వ్యాపారులు పట్టుబడుతున్నారు. ఇప్పటికే 2 దఫాలుగా ప్రభుత్వానికి తమ సమస్యలు తెలిపినా సానుకూల నిర్ణయం రాలేదంటున్నారు జిన్నింగ్ మిల్లుల ఓనర్లు. ప్రధాన ప్రతిపక్షంగా పత్తి రైతుల తరపున వకాల్తా పుచ్చుకుంది బీఆర్ఎస్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే పత్తి కొనుగోళ్లు చేపట్టకపోతే ఆందోళన చేపడతామని గులాబీ పార్టీకి చెందిన వరంగల్ నేతలు హెచ్చరించారు.
తక్షణమే పత్తి కొనుగోళ్లు ప్రారంభించకపోతే భారత రాష్ట్ర సమితి రైతుల పక్షాన ఖచ్చితంగా ఉద్యమం చేపట్టబోతుందని చెప్పడానికి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి నిర్దిష్టమైనటువంటి విధానం లేదు ఈ యొక్క రైతుల విషయంలో. అధికార పక్షానికి 8 మంది, ప్రతిపక్షానికి అధిక అవకాశం ఇచ్చారు, 16 మంది ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు మీరు? ఢిల్లీకి పోయి మీరు ఇక్కడ జరుగుతున్నటువంటి రైతుల విషయంలో అన్యాయం జరిగితే కనీసం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి మీకు తెలియదా?
బీఆర్ఎస్ కు కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పత్తి కొనుగోళ్లపై అధికారులతో మాట్లాడుతున్నామన్నారు. సీసీఐ ద్వారా రైతులకు మేలు జరిగేలా నిర్ణయాలు తీసుకుంటామన్నారు. రైతులు ఆందోళన చెందొద్దని, దళారులకు పత్తిని అమ్ముకోవద్దని కిషన్ రెడ్డి సూచించారు.
కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి చైర్మన్, మిగతా అధికారులను కూడా తెలంగాణ పంపిస్తున్నాం. తెలంగాణకు సంబంధించినటువంటి మరి వ్యవసాయ శాఖ అధికారులతో హైదరాబాద్లో సమావేశం నిర్వహించి ఇంకా ఈ యొక్క పత్తి కొనుగోలులో ఉన్నటువంటి ఇబ్బందులను దూరం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పత్తి కొనుగోలు విషయము రైతులు ఎవరు కూడా ఆందోళన చెందకూడదు. ఇది వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా కొనుగోలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం.
ఇక ఇదే అంశంపై తెలంగాణ కేబినెట్లో చర్చ జరిగింది. పత్తి రైతుల తరపున ఇవాల్టి నుంచి పోరుబాట పట్టాలని బీఆర్ఎస్ నిర్ణయించింది.